అందరికీ నమస్కారం. ఈ ధాతు సంబంధమైన రోగాలని కానీ లేకపోతే వాటికి సంబంధించిన ప్రమాదాలని కానీ మన జాతక చక్రం చూసి తెలుసుకోవచ్చా? ఇలా తెలుసుకోవచ్చు అనడానికి కొన్ని పద్ధతులని మన జ్యోతిష్య శాస్త్ర పెద్దలు నిర్ణయించారు. అంటే ఇది ఉన్నంత మాత్రాన మీకు అలాంటి ధాతు సంబంధమైన లోపం ఉంటుందని కానీ దానికి సంబంధించిన ప్రమాదం మీకు జరుగుతుందని కానీ కాదు. ప్రతిదానికి మనం పూర్తి జాతక చక్ర పరిశీలన, దశ, అంతర్దశలు, దాని మీద గోచారము, ఆ గ్రహాల బలాబలాలు, వాటి స్థితి గతి యుతులు, గ్రహ బలాలు, భావ బలాలు, ఇలా రకరకాలు చూడాలి. ఏది చూడకుండా వీటిలో ఏ ఒక్కటి వదిలిపెట్టినా మనము ఫలితాన్ని చెప్పేటప్పుడు 100కి 100% తప్పుపోతుంది అది. నేను మీకు ఓన్లీ ఒక స్థూలమైన అవగాహన మాత్రమే కల్పిస్తున్నాను. ఇప్పుడు నేను మీకు చెప్పే ఏది కూడా, ఇప్పుడు నేను చెప్తున్నట్టే మళ్ళీ చెప్తున్నాను, ఏ జాతక చక్రానికి కూడా మీరు అన్వయించుకోకూడదు. ఈ అన్వయము అనేది ఒక అనుభవజ్ఞుడైన జ్యోతిష్కుడి ద్వారా మాత్రమే జరగాలి, మీరు చెయ్యకూడదు. సరేనా? ఇప్పుడు నేను మీకు ధాతు సంబంధమైన ప్రమాదాలు కానీ ధాతు సంబంధమైన రోగాలు కానీ ఏదైనా ఒక జాతక చక్రంలో ఎలా తెలుసుకోవచ్చు అనే దాన్ని ఒక స్థూలమైన అవగాహన కల్పిస్తాను. ఈ జాతక చక్రం చూడండి. కనిపిస్తుంది కదా ఒక జాతక చక్రం మీ అందరికీ. సప్త ధాతువులు, ఏ ఏ గ్రహం ఏ ధాతువుకి కారణం ముందు అది తెలుసుకుందాం. తర్వాత దానికి సంబంధించిన నియమాలను తెలుసుకుందాం. ముందు ఏ ధాతువుకి ఏ గ్రహం కారణం తెలుసుకుందాం. సూర్యుడు ఎముకలు, కుజుడు కండరాలు, చంద్రుడు రక్తం, బుధుడు చర్మం, అలాగే గురుడు ఎముకలలో ఉండే మజ్జు కాలేయంకి ఈయన కారకుడు, శుక్రుడు శుక్ర కణాలు మూత్రం దానికి ఆయన కారకుడు, శని నరాలకి కారకుడు.
అలాగే రాహువు శనిలాగా, కేతువు కుజుడిలాగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఎందుకంటే రాహుకేతులు స్వక్షేత్రాలు ఉన్నాయా లేవా అనేది కొందరు కేతువుకి స్వక్షేత్రం వృశ్చికం అంటారు, కొంతమంది రాహుకి స్వక్షేత్రం కుంభం అంటారు. ఇది ఏది నిజము ఏది నిజ అబద్ధము అనేది మనం దాని తర్వాత మాట్లాడుకుందాం. ముందు దీన్ని ఇలా తీసుకోండి. ఇప్పుడు నేను ఏ గ్రహాలు ఏ ధాతుకు కారణభూతులు అవుతాయి అనేది నేను మీకు ఇక్కడ చూపించాను. ఇప్పుడు నియమాలు ఏంటో చూద్దాం. ఇక్కడికి మన ప్రధాన పాత్ర వహించేది మన లగ్నాధిపతి. లగ్నాధిపతి మన జాతక చక్రంలో బలహీనుడై ఉండి దుష్టగ్రహాల చేత యుతి చెందిన దుష్టగ్రహాల దృష్టి లగ్నాధిపతి మీద పడినా, లేకపోతే దుస్థానాలలో లగ్నాధిపతి ఉండి, ఇవన్నీ జరగాలనుకోండి, లగ్నాధిపతి దుస్థానంలో ఉండాలి, దుష్టగ్రహాల దృష్టి ఆయన మీద పడాలి, శుభగ్రహాల దృష్టి ఆయన మీద పడకూడదు, శుభగ్రహాలతో ఆయన కలిసి ఉండకూడదు. ఒక రకంగా చెప్పాలంటే లగ్నాధిపతి పూర్తిగా బలహీనుడు అయిపోయి ఉండాలి. ఇప్పుడు కనిపిస్తున్న జాతక చక్రంలో లగ్నాధిపతి ఎవరు? సింహలగ్నం. సింహలగ్నం అంటే లగ్నాధిపతి సూర్యుడు. సూర్యుడు వచ్చి షష్టమంలో కూర్చుంటున్నాడు. చూసారా? సూర్యుడు వచ్చి షష్టమంలో ఉన్నాడు, దుస్థానం. ఈయన మీద ఎలాంటి శుభగ్రహాల దృష్టి కూడా ఆయన పట్టం లేదు. మనకున్న శుభగ్రహాలు రెండే, ఒకటి కుజుడు కానీ శుక్రుడు కానీ. కుజ శుక్రుల దృష్టి ఈయన మీద పట్టం లేదు. కుజగ్రహ శుభగ్రహాల దృష్టి ఈయన పట్టం లేదు. అది కాక ఒక పాపగ్రహం అయిన రాహువు దృష్టి ఈయన మీద, రాహువు దృష్టి సూర్యుడి మీద పడుతుంది. సూర్యుడి మీద షష్టమంలో రోగస్థానంలో ఉన్నాడు. సూర్యుడు కారకత్వం వహించే ఆ ధాతువు ఎముకలు. ఇప్పుడు ఇంకొకటి చూసారా, ఈ జాతక చక్రంలో మీరు ఏకాదశ స్థానాన్ని చూడండి. ఇది మనకి భావద్భావం అనే కాన్సెప్ట్ లో ఇది మనకి రోగాశ్రోగస్థాన అంటే షష్టమ నుంచి షష్టమం 1 2 3 4 5 6. దీని మీద శని దృష్టి పడుతోంది. దీని మీద శని దృష్టి పడుతోంది. ఇక్కడ షష్టమాధిపతి కూడా శని. రోగస్థాన ఏకాదశ స్థానం మీద శని దృష్టి రోగకారకుడైన శని దృష్టి పడుతుంది. సూర్యుడు వచ్చి రోగస్థానంలో ఉన్నాడు. ఆయన మీద శుభగ్రహాల వీక్షణ లేదు. అది కాక పాపగ్రహాల వీక్షణ ఉంది. సో ఈ రకంగా లగ్నాధిపతి చాలా బలహీనుడైపోయి ఉన్నాడు. లగ్నాధిపతి అక్కడ శత్రుక్షేత్రంలో ఉన్నాడు.
సో ఈ రకంగా చూసుకుంటే ఈయనకి ఎముకలకి సంబంధించిన ఏదైనా ప్రమాదాలు కానీ, లేకపోతే ఎముకలకి సంబంధించిన ఎముకలు పెలుసుపడడం అంటారని చూసారా, అలాంటిది కానీ, లేకపోతే ప్రమాదంలో ఎముకలు విరకటం కానీ, ఇలాంటివి ఏవైనా ఈ జాతకుడికి జరిగే అవకాశం ఉంది. ఎప్పుడు ఇక్కడ మనం ఇది ఉన్నంత మాత్రం పుట్టిన వెంటనే జరిగిపోతుందని చెప్పి మనం చెప్పలేం. ఏ ఏ గ్రహాలు ఇందులో ప్రేక్షక పాత్ర, ఇందులో పాత్ర పోషిస్తున్నాయి. ఒకటి మనం చూడగానే తెలుస్తుంది, సూర్యుడు సూర్యదశలో జరగచ్చు, శని షష్టమంలో ఉన్నాడు, ఈ గ్రహానికి శని అధిపతి కాబట్టి శని దశలో జరగచ్చు. అది కాక ఈయన మీద రాహు దృష్టి పడుతుంది, రాహు దశలో జరగచ్చు. సో ఇప్పుడు మనకి స్థూలంగా ఉన్న దశలు మూడు, శని దశ కానీ, రాహు దశ కానీ, శని దశ, రాహు దశ, సూర్య దశ. వీటిల్లో చూడబోతే మనకి సూర్యుడే చాలా బలహీనంగా ఉన్నాడు. ఇలాంటి ప్రమాదాలు, సూర్యుడు చాలా బలహీనంగా ఉన్నాడు. వీళ్ళు ఏ దశలలో అయినా సరే సూర్యదశలో రాహు అంతరం కానీ, రాహు దశ సూర్య అంతరం కానీ, లేకపోతే శని దశ సూర్య అంతరం కానీ, శని దశ సూర్య అంతరంలో కానీ, లేకపోతే సూర్యదశ శని అంతరంలో కానీ ఎప్పుడైనా సరే నీకు ప్రమాదం జరిగే అవకాశం ఉంది అని చెప్పి మనం స్థూల పరిశీలన చేసి చెప్పవచ్చు. ఒకవేళ ఈ జాతకుడికి సూర్యదశ ఈ జాతకంలో రాలేదనుకోండి, సూర్యుడికి ఇక్కడ చంద్రుడు ఉంది, అక్కడ ఆల్మోస్ట్ ఆయన సింహరాశిలో ఫస్ట్ లో ఉన్నాడు, మఖ నక్షత్రంలో ఉంటాడు. సూర్యదశ చాలా తొందరలోనే జీవితకాలంలో వచ్చేస్తుంది.